శ్రీలంక రాజధాని కొలంబో నుంచి క్యాండీ అనే వేరే సిటీకి బయలుదేరుతున్నానండి. అసలు ట్రైన్ జర్నీ మామూలుగా లేదు. రైల్వే స్టేషన్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మొత్తం కూడా బ్రిటిష్ కాలంలో ఎలా ఉండేదో అలాగే ఉంది ఇక్కడ మొత్తం కూడా రైల్వే స్టేషను. అవే పాత ట్రైన్లు, చాలా మటుకు ట్రైన్లు ఇక్కడ డీజిల్తో, బొగ్గుతో, కొన్ని బొగ్గుతో నడిచే ట్రైన్లు కూడా ఉన్నాయి. మన ట్రైన్ వచ్చేసి పది గంటల పదిహేను నిమిషాలకి ట్రైన్ అయితే వచ్చేసింది. తిరిగి మళ్ళీ ట్రైన్ పది గంటల ముప్పై ఏడు నిమిషాలకి బయలుదేరింది. వెళ్ళేదారిలో లొకేషన్లు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయండి. లోపల సీట్లు వచ్చేసి మామూలుగా లేవు. మనం బుక్ చేసుకుంది ఏసీ ట్రైన్ టికెట్ అండి. శ్రీలంక ట్రైన్లో కూడా డ్రింకులు మరియు స్నాక్స్ అమ్ముతున్నారు. శ్రీలంకలో ట్రైన్ జర్నీలు చాలా ఫేమస్ అనమాట. మీరు ఇంకా ఈ అందాలను ఆస్వాదించాలంటే వెంటనే నా పేరు కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.